BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అధికారంలోకి రావడానికి అంగన్వాడీలు పాలాభిషేకం చేస్తే ఈరోజు జీతాలు అడిగితే అవమానాలా? జనసేన పార్టీ సీనియర్ నాయకులు చల్లా వరుణ్. ఆ రోజు సీఎం జగన్ రెడ్డికి అధికారంలోకి రావడానికి అంగన్వాడీలు పాలాభిషేకం చేస్తే ఈరోజు జీతాలు అడిగితే అవమానాలా అని జనసేన పార్టీ సీనియర్ నాయకులు చల్లా వరుణ్ సీఎం జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నించారు. ఈ మేరకు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న నిరవధిక సమ్మెకు మద్దతుగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు బుధవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు చల్లా వరుణ్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొని ర్యాలీగా బయలుదేరి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు చల్లా వరుణ్ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు న్యాయమైన కోరికల కనీస వేతనాలు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు చెల్లించాలని, రిటైర్మెంట్ సమయంలో వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని, మెడికల్ లీవ్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, వారి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరారు. అక్క చెల్లెమ్మలు అంటూ తమ పాదయాత్రలో ఇచ్చిన హామీలు మరిచి మాట తిప్పిన సీఎం జగన్ రెడ్డి అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకురాలు గోవర్ధనమ్మ, నాగలక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, జనసేన పార్టీ మున్నా నవీన్, సీను, మహబూబ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు చెల్లా.
న్యాయమైన కోరికలే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ముద్దులు పెడుతూ అందరికీ నెత్తులు తలని నురుముతూ హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిన హామీలు ఒకటే, మీకు ఆ రోజు పెంచుతామని చెప్పి నాలుగున్నర సంవత్సరాలుగా మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి మిమ్మల్ని బాధ పెట్టి నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఈ రోజు బయటకు వచ్చి మా వేతనాలు పెంచండి అని అడిగితే ఈ రోజు మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీగా మూల్యం చెల్లించుకుంటారు. పోయి పోయి మీతోనే పెట్టుకున్నాడు, కొరువుతో తలకోకపోవడం అంటారు చూసారా, మీతో పెట్టుకోవడమే ఆయన చేసిన జగన్మోహన్ రెడ్డి అట పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు, అంగన్వాడీ వర్కర్లు మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన వాళ్ళు, మన వాళ్ళకు అండగా నిలబడాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే రాష్ట్రం అంతటా మీకు అండగా నిలబడ్డం, ప్రతి నాయకుడు ప్రతి నియోజకవర్గాల వారిగా జిల్లాల వారిగా అండగా నిలబడి మీ వేతనాల కోసం మీతో పాటు మేమున్నామని చెప్పేసి పోరాటం చేస్తున్నాం. గత ప్రభుత్వంలో నుంచి ఇలా పోరాటం చేశారు, ఈ ప్రభుత్వంలో ఈ పోరాటం చేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ పోరాటం మాత్రం ఆగట్లేదు. ఎందుకు వీళ్ళ పట్ల ఇంత పక్షపాత ధోరణి చేస్తుందో ప్రభుత్వాలు అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా వీళ్ళకి అన్యాయం జరిగింది. ఆ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇదే విధంగా వీళ్ళు కూర్చున్నారు. కూర్చుంటే ఆ రోజు ఈ ఈ ముఖ్యమంత్రి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెట్టుకుంటూ అబద్ధాలతోన ఆ రోజు మీకు పెంచుతాను, మీకు శాలరీస్ పెంచుతాను, మీరు నా అక్కలు నా చెల్లెళ్ళు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అదే అక్కని అదే చెల్లెళ్ళు రోడ్డు మీద నిలబెట్టారు.
ఇది ఎక్కడ దాకా కరెక్ట్? వాళ్ళు అడిగింది న్యాయమైన కోరికలే కదా. నువ్వు నాలుగు సంవత్సరాల కింద పాదయాత్రలో నువ్వు నడుస్తూ ముద్దులు పెడుతున్నప్పుడు ఇచ్చిన హామీలే కదా వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు అడిగితే ఈరోజు వాళ్ళని రోడ్డు మీద పెడుతున్నావా? వాళ్ళు ఈరోజు గర్భిణీ స్త్రీలు కానీ పిల్లలకు కానీ వాళ్ళందరూ వాళ్ళ రక్షణ కోసం వాళ్ళు ముందుండి చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా నాలుగున్నర సంవత్సరాలుగా చేసిన తర్వాత ఈరోజు వాళ్ళ జీతాల కోసం పెంచమని అడిగితే వాళ్ళు అంగడి వాళ్ళు తాళాలు పగలగొడుతున్నావు. ఏమంటావు? వాళ్ళు టీచర్స్ కాదు వర్కర్స్ అని చెప్పేసి వాళ్ళని అవమానించేలాగా మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కంపల్సరీగా జనసేన పార్టీ నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు వీళ్ళు న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు కూడా జనసేన పార్టీలకు అండగా ఉంటుంది. ఇదే ఉద్దేశం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకే ఈరోజు రాష్ట్రం అంతటా అంగన్వాడీ టీచర్స్కి మద్దతుగా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మరొక్కసారి హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చుకోవాల్సిందే, హామీలు నెరవేర్చాల్సిందే. ఈ అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు ఏదైతే న్యాయమైన కోరికలు కోరుతున్నారో వాళ్ళకి నువ్విచ్చిన హామీలే, నువ్విచ్చిన వాళ్ళ ఏమో గొంతమ్మ కోరికలేం కాదు. నువ్వు ఆ రోజు అధికారంలోకి రావడానికి కోసం, ఆ రోజు పాలాభిషేకాలు చేయించుకోవడానికి కోసం ఆ రోజు నువ్వు హామీలు ఇచ్చినప్పుడు పాలాభిషేకం చేసినప్పుడు మాత్రం వీళ్ళు మంచి వాళ్ళు. ఈ రోజు శాలరీస్ పెంచమని అడిగితే మాత్రం వాళ్ళని ఇంకో రకంగా మీరు ట్రీట్ చేస్తారా? ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కంపల్సరీ వాళ్ళ కోరికలు నెరవేర్చాలి. వాళ్ళ కోరికలు నెరవేర్చేంత వరకు, మీరు ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు కూడా జనసేన పార్టీ వీళ్ళందరికీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.